నమస్తే, welcome to BRK రైతు. నేను మీ కిషోర్. ప్రస్తుతం అయితే మనమైతే లక్ష్మీ నర్సరీ దగ్గర అయితే ఉన్నాం. ఇక్కడైతే మనకి రెండు రకాల బంతి పువ్వులు అయితే ఉన్నాయి. ఒకటి ఎల్లో కలర్ బంతి, ఒకటైతే ఆరెంజ్ కలర్ బంతి ఉంది. ఎక్కడైతే మన పక్కనే లక్ష్మణ్ రావు లక్ష్మణ్ గారు అవుతున్నారు ఈ ఫామ్ కి సంబంధించి. ఒకసారి అతన్ని తెలుసుకుందాం, అతనికి బంతి పువ్వులే ఎందుకు వేయాలనిపించింది, ఒకవేళ దీనివల్ల ఎక్కువగా ఆదాయం ఉందా, లేకపోతే ఎవరైనా చెప్పారా అతనికి అని. సార్, మీరు బంతి తోట ఎంత తీసుకున్నారు? ఇది మొత్తం పావు ఎకరా, హాఫ్ ఎకరా?
అర్ధ ఎకరా, పావుదాకా ఎకరా.
ఓకే, అర్ధ ఎకరా.
అంటే అర్ధ అర్ధ ఎకరా అనుకో. ఆహాహా.
అతనికి అంటే తెలంగాణ కదా, వాళ్ళు గుంటల గుంటల లెక్క చూస్తారు, కొంచెం ఆంధ్ర కదా, నేను అలా అనేసరికి కన్ఫ్యూజ్ అయ్యారు.
<chuckles> ఆ! <chuckles> ఆ! ఆహా!
ఓకే సార్, ఇప్పుడు మీరు బంతి పువ్వులు చూసుకుంటే రెండు రకాల బంతి పువ్వులు వేస్తారు.
అవును.
సో ఈ రెండు రకాల బంతి పువ్వులు వేయడానికి కారణాలు ఏంటి?
బంతి పూలంటే ఇప్పుడు సీజన్ ఉంది కదా! నడుస్తా ఉంటది. పెళ్ళిళ్ళకు అక్కడ ఇక్కడ పూజలకు అక్కడ ఇక్కడ నడుస్తా ఉంటది. అది తెంపి మళ్ళా మార్కెట్‌కి తీసుకొని పోతాం మనం. హ్మ్.
డిమాండ్ బాగుందా బంతి పువ్వులకి?
ఇప్పుడైతే డిమాండ్ తక్కువుంది. హ్మ్. డిమాండ్ ఉంటే కానీ ఇప్పుడు డౌన్ అయింది. ఇప్పుడు నడుస్తుంది ముప్పై, ముప్పై ఐదు ఇట్లా పోతుంది ఇప్పుడు. ఫస్ట్ One KG.
అంటే వన్ కేజీయా? Okay.
ఇక ఇంతకుముందు అంటే మంచిగానే పోతుండే, అప్పుడు యాభై అరవై పోతుండే. ఈసారి జర డౌన్ తక్కువైంది.
ఇక్కడ మీరు ఎంతమంది కూలీలు ఇక్కడ పెట్టి మీరు వర్క్ చేపిస్తారు? ఇంత
ఇప్పుడు మా దగ్గర మొత్తం టోటల్‌గా ఒక పది మంది దాకా ఉంటాం.
పది మంది ఉంటారు.
పది మంది ఉంటాం.
Okay, great. ఈ పది మంది అల్లా మొత్తం బంతి పువ్వులు తీయడానికేనా?
బంతి పూలు, నర్సర్ల ఇత్తనాలు కలవనికి అక్కడిక్కడ దానికోసం. హ్మ్.
సో ఇప్పుడు చూసుకుంటే చాలా మంది అపోహ ఏంటంటే మన దగ్గర ఉండే వాళ్ళకన్నా బయట నుంచి వచ్చే వాళ్ళే బాగా వర్క్ చేస్తారు అంటారు. అది ఎంతవరకు నిజం?
ఆ! కరెక్టే కానీ ఇప్పుడు మనం కూడా చేస్తే మంచిగానే ఉంటది కదా! మనోళ్ళు చేయక. అక్కడోళ్ళు ఏందంటే వాళ్ళు దూరంకెంచి వస్తారు కాబట్టి వాళ్ళు చేసి కష్టపడతారు వాళ్ళు.
కష్టపడాలి.
వాళ్ళకేందంటే ఇక పొద్దునొస్తే పని అది అని అంటారు. అదే మనోళ్ళు ఏందంటే మన దగ్గర చేయలేకపోతారు. అదే పని మనం చేస్తే వాళ్ళెందుకు వస్తారు ఇక్కడ?
అది that's good, that's good.
అంతే కదా!
మీలాంటి వాళ్ళు ఉండాలి సార్, ఎందుకంటే సలహాలు ఇవ్వాలి, సలహా వినకపోతే తీసేయాలి, అంతేనా?
తీసేయాలి. అంతే. <chuckles>
ఇప్పుడు డిమాండ్ ఎక్కడ దీనికి ఉందా సార్, దీనికి ఉందా? ఇప్పుడు చూసుకుంటే ఇప్పుడు చూసుకుంటే ఈ రెండు రకాల బంతి బంతి పువ్వులు అయితే ఉన్నాయి సార్.
రెండు సేమ్.
ఇప్పుడు చూసుకుంటే డిమాండ్ ఈ పువ్వుకుందా, ఈ పువ్వుకుందా?
రెండు ఉన్నాయి. రెండు same.
రెండిటికి Same Same.
same.
ఇప్పుడు రెండు కాస్ట్ ఒకటేనా?
ఒకటే.
ఒకటే.
ఓకే.
మీకు ఎక్కువగా ఎక్కడికి వెళ్తాయి సార్ ఈ బంతి పువ్వులు అనేవి? ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక, హైదరాబాద్.
ఇది హైదరాబాద్. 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 గుడి మల్కాపూర్. హ్మ్.
మార్కెట్కి డైరెక్ట్ మీరు మార్కెట్కి ఇంకా.
మార్కెట్. డైరెక్ట్ మార్కెట్‌కేస్తాం.
Okay, great great. దీనికి ఏమైనా మా మందులు అలాంటివి ఏమైనా వేస్తారా?
ఆ! మందులు కొడతాం సార్.
కొడతారా?
మందులు కొడతాం, మందులేస్తాం. అంతా ఏస్తాం.
వీటికి ఎలాంటి ఎరువులు వాడుతారు సార్ ఇప్పుడు బంతి పూలకి అంటే?
ఇప్పుడు మనకేమంటావు పెండ ఎరువు, మళ్ళా ఇప్పుడేమంటావు కోళ్ళ ఎరువు అవి ఉంటాయి. మళ్ళా మసాలాలు ఉంటాయి. డీఏపీ అవి అన్నీ వాడతాం.
అన్నీ వాడుతారు.
అన్నీ.
సో మొత్తం చూసుకుంటే మీరు హాఫ్ ఎకరాలో రెండు రకాల బంతి పువ్వులు అయితే వేసుకున్నారు. ఎన్ని సంవత్సరాల నుంచి బంతి పువ్వులను మీరు నడిపిస్తున్నారు?
నేను దగ్గర దగ్గర ఒక ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి బంతి పెడుతుంటాం.
గ్రేట్ గ్రేట్ ఏడెనిమిది సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు.
ఆ! ఏడు ఎనిమిది సంవత్సరాలు.
మీలాంటి రైతులు కావాలి సార్.
చేస్తాం కదా! చేస్తేనే అయితారు కదా! చేయకుంటే ఎవరైతారు?
అది మీలాంటి రైతులు కావాలి. ఎందుకంటే ఫస్ట్ టైం లాస్ అయిపోయి భయపడిపోయి ఎక్కడ సేల్ చేయాలో తెలియదు. ఇప్పుడు మీరు వేసుకున్నారు ఇంత బంతి తోట, ఇంత ఓ నాకు తెలిసినంత వరకు రేపో ఎల్లుండో కాపుకి వచ్చేస్తుంది మీకు, మొత్తం కోతకు వచ్చేస్తుంది.
ఆ! అవు. వస్తాం. మొత్తం కొత్తగా వస్తా ఉంటే తెంపుతా ఉంటాం, పంపిస్తా ఉంటాం.
సో ఎన్నిసార్లు వస్తుంది సార్ కాపు?
ఇది మనకు దగ్గర దగ్గర ఒక ఏడు, ఎనిమిది, పది కింటాల దాకా వస్తది. మనం పెంచు పెట్టుబడి పెట్టినట్టు.
ఓకే, మీరు ఎంత పెడితే అంత వస్తూనే ఉంటుంది.
హ్మ్. అంత వస్తా ఉంటది.
మళ్ళీ మొక్క నాటాలి అని రూల్ ఏం లేదు.
లేదు లేదు. మళ్ళా మ అంటే మనకు టైం అయిపోయినాక మొక్క తీసి మళ్ళా మొక్క నాటవలసొస్తది.
వన్ ఇయర్ వస్తుందా మొక్క?
రెండు నెలలు. రెండు నెలలు మొత్తం మనకు టోటల్‌గా మొత్తం ఒక మూడు, నాలుగు నెలల కంప్లీట్ అయిపోతది బంతి. హ్మ్.
అంటే పుట్టి చనిపోవడం మొక్క.
చనిపోవడం ఏం కాదు. పువ్వు చిన్నగా అయితది. పువ్వు చిన్నగా అయితే తీసేస్తాం మేము.
ఆహా, మీకు తెలిసిపోతుంది. ఓకే ఓకే
ఆ! పువ్వు చిన్నగా అయినప్పుడు ఇగో ఇట్లా అయినప్పుడు మొక్క తీసేస్తాం. పెద్దగా ఉన్నన్ని దినాలు పెంచుకుంటాం. ఆ తర్వాత తీసి మళ్ళా వేరేది తెస్తాం.
ఓకే, గ్రేట్ గ్రేట్. ఇప్పుడు చూసుకుంటే ఇక్కడ నేను ఒక నెమలు చూసాను సార్. ఇక్కడ నెమళ్ళు వస్తుంటాయా?
ఆ! వస్తుంటాయి. అడవి ఉంటది కదా!
ఓకే, సరౌండింగ్ మొత్తం అడవే.
ఆ! అక్కడ మామూలుగా అక్కడ ఉంటాయి చేనులలో. అక్కడ వాగుంటది. ఆ వాగులకించి వస్తాయి.
ఓకే, నెమళ్ళు వస్తున్నాయి. ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేసుకున్నారు.
ఆ!
ఈ ప్రాపర్టీ మొత్తం మీదేనా, ఓనా?
ఆ! మాది మాది. అవును.
ఓన్.
అవును.
Great great. ఇప్పుడు సార్ చాలామంది వేస్తారు, వేసిన తర్వాత ఒక తొందరపడి వేసేస్తారు అనమాట. ఒక రెండు ఎకరాలు వేసేస్తారు. వేసేసిన తర్వాత అవి ఎక్కడ సేల్ చేయాలో వాళ్ళకి తెలియదు. అలాంటి వాళ్ళకి మీరు ఎలాంటి సందేశాలు ఇస్తారు?
వాళ్ళు ఒకవేళ వచ్చి మమ్మల్ని అడిగితే మనం ఏదైనా సలహా ఇస్తాం. మనకు అడగకున్నప్పుడు మనం ఏం చేయలేం కదా! హ్మ్.
ఒకవేళ బంతినార మీ దగ్గర తీసుకున్న వ్యక్తి అతనికి ఏం చేయాలో అర్థం కాకపోతే?
వాళ్ళు ఫోను చేస్తారు. ఫోను చేస్తే మనం చెప్పేస్తాం. ఇట్లా ఫలానా జాగాకు తీసుకుంటారని చెప్పేస్తాం అన్నమాట. వాళ్ళు అక్కడ వెళ్ళిపోతారు.
Okay, great. కానీ ఇంత మోతాదులో మీరు టన్ను ఎన్ని టన్నులు తీస్తారు సార్ ఒకేసారి? ఈరోజు చూసుకుంటే మనం దా స్టార్టింగ్లో వచ్చేటప్పుడు ఒక రెండేసి పడున్నాయి, రెండేసి కుప్పలు పడున్నాయి.
మనము ఒక ఆ!
సో ఎంత ఎంత మోతాదు తీస్తారు మీరు?
ఇప్పుడు మనము ఒక టన్ను అది ఏమంటావు ఒక క్వింటల్, రెండు క్వింటాళ్ళు పంపిస్తా ఉంటాం. అది అయిపోయినాక మళ్ళీ ఒక తెల్లారి మళ్ళీ ఒక క్వింటల్, క్వింటల్‌న్నర ఇట్లా పంపిస్తూ ఉంటాం. ఒక మూడు, నాలుగు రోజులు తెంపి పంపిస్తాం. మళ్ళీ టైం పెట్టి మళ్ళీ మూడు, నాలుగు రోజులకు మళ్ళా తెంపుతాం. అట్లా.
Okay, great great.
హ్మ్.
Thank you sir, thank you. మంచి సందేశాలు ఇచ్చి ఇచ్చారు. Thank you.
Right sir.
చూసారా, ఇప్పటి వరకు అయితే మనం అయితే లక్ష్మణ్ గారితో మాట్లాడాం. అలాగే అతను యొక్క బంతి తోట అండ్ క్యారెట్ సార్, ఇది బీట్రూట్ తోటకు వచ్చేసరికి అక్కడైతే నెమలైతే వచ్చింది. ఎంత నేచురల్ గా ఉన్నది ఫామ్ అయితే. ఇక్కడికి వచ్చేస్తే నెమళ్ళు వస్తున్నాయి, ఎన్నో రకాల జంతువుల పక్షులు అయితే రావడం అయితే జరుగుతుంది.